ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము చూశారు కదా తంబు మీద మీరు ఒక సరికొత్త ఆయుర్వేద మొక్కతోటి పచ్చడి చేయబోతున్నాం అండి. ఇదేంటో చూడగానే మీకు తెలిసే ఉంటది, నల్లేరు కాడండి ఇది. ఈ నల్లేరు కాడ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు మేము పచ్చడి చేయబోతున్నాం అండి. అసలు పల్లెటూరులోనే చాలా మంది దడుల మీద వాటి మీద ఎక్కించుకుంటారు. ఇది పెంచడానికి నీళ్లు కూడా పెద్ద అవసరం లేదండి, తక్కువ నీళ్లతోనే బాగా పెరుగుతుంది. ఊళ్ళల్లో చాలా మందికి తెలుసు అనమాట ఇది.
ఇది కనుపులు కనుపుల కింద ఉంటదండి. దీని అటుకెళ్ళి మట్లు వేస్తే ఇలా మొక్క కూడా వచ్చేద్దండి. ఇది బాగానే దీంట్లో మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి బాబా. ఇగో మోకాళ్ళు గుజ్జు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతాలు ఇవన్నీ వస్తాయి చూసారండి. ఆ వాపులు గీపులు అన్ని తగ్గిపోతాయండి ఇది పచ్చడి చేసుకుని తింటే.
ఎందుకంటే ఆ దీంట్లోనే గమ్ము ఉంటది అన్నమాట, జిగురు జిగురు ఉంటది. ఆ జిగురు మనకి చూడు మోకాళ్ళలో జిగురు అరిగిపోయినట్టుంది మనోడికి, అందుకని నొప్పులు అంటున్నాడు అంటారు కదా. ఇది తిన్నాం అనుకోండి ఫుల్ గమ్ము వచ్చేద్ది అనమాట.
అన్ని బాగానే ఉన్నాయి కానండి, ఇది చాలా దురద దురద పుట్టిస్తుంది అంటే బాగా. కోసినప్పుడు మా బావగారు కోసాడు, ఇప్పటికి దురద వస్తుంది అంటున్నాడు.
కొన్ని చిట్కాలు తీసుకొని దురద రాకుండా వండుకోవడం ఎలాగనేది ఇప్పుడు నేను చెప్తాను. అంటే కోసేటప్పుడు నూనె రాసుకొని అది కోయలేదు కదా, మామూలుగానే కోసాం, కొంచెం ఇక్కడ తగిలింది అనుకోండి చిన్న చిన్న దురద వస్తుంది, పెద్ద అదేం సమస్య ఏం లేదు. ఇప్పుడు ఆ మోకాలు చెప్పులు అవి నొప్పులు వచ్చినప్పుడు జిగురు పట్టడానికి వాటితో పాటు ఈ బోన్స్ కూడా గట్టి పడతాయి అనమాట. పిల్లలకి చిటికి ఇరిగిపోతాయి అనమాట, చిన్న పిల్లలకి ఉంటాయి చూసారా. మీకు కూడా అందుబాటులో ఈ నల్లేరు కాడ దొరికితే కనుక తెచ్చుకొని పచ్చడి చేసుకొని తినండి, బోన్స్ గట్టిగా చేసుకోండి, మోకాళ్ళలోకి జిగురులు అవి తెచ్చుకోండి.
ఉక్కులాగా అయిపోతాయి, ఉక్కు కవచంలాగా అయిపోతారండి మీరు.
ఆయుర్వేద మొక్క అనమాట. ఇప్పుడు ఈ పచ్చడి ఎంతో రుచిగా శుచిగా చేసుకోబోతున్నాం, రోట్లో రుబ్బుకుంటాం అనమాట. చూడండి ఒకసారి ఎలా చేయాలి మీకు కూడా తెలిసిపోద్ది.
అండి ఇది ఇందులో ఫైబర్ ఏదో ఉంటది అన్నారు ఇందాక.
ఫైబర్ అదే ఇది ఇప్పుడు పీచు ఏంటి, ఇది అంతా పీచు పదార్థం అండి. ఆ పీచు వల్ల ఏంటి మనకి ఫైబర్ అందుద్ది, దాంతోపాటు జిగురు వల్ల దానికి అందుద్ది. చెప్పాను కదా మూడు రకాల ప్రయోజనాలు మనకి.
మొత్తం ఇలా వండుకు తింటమే, మనం ఆరోగ్యాన్ని పొందేద్దాం.
అది ముందుగా ఈ నల్లేరుకాయలని శుభ్రం చేసుకుందాం అండి. శుభ్రం చేసుకునే ముందు చేతులకి కొబ్బరి నూనె రాసుకోవాలండి. దీనికి ఉన్న జిగురు వల్ల మనకి దురదలాగా వస్తుంది అనమాట. అందుకోసం కొబ్బరి నూనె రాసుకుంటే కొంచెం దురద రాకుండా ఉంటుంది. నల్లేరుకాయలని ఇలా తుంచుకోవాలండి. ఇవ్వండి, వీటికి నాలుగు మూలల నారలాగా ఉంటుంది కదండి, ఆ నారని ఇలా చెక్కేసుకోవాలండి. ఇదే రకంగా ప్రతిదాన్ని ఇలాగా గునుపులు గునుపులు కింద తీసేసుకొని చివరిలో ఉన్న ఈ నార ఇలా క్లీన్ చేసేసుకోవాలండి.
ఈ నల్లేరు కాడ మొత్తం ఇలా శుభ్రం గీకేసుకున్న తర్వాత నీళ్లు పెట్టి ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలండి. ఇదిగోండి కల్లుప్పు వేసి కడుగుతున్నాను. ఈ నల్లేరు కాడలు శుభ్రం చేసేసుకొని శుభ్రంగా ఉప్పుతో కడిగేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ నల్లేరు కాడల పచ్చళ్ళలోకి ఏమేం కావాలో సార్ చూద్దానండి. ఇప్పుడు ఈ నల్లేరు కాడలకి కాంబినేషన్ గా మనం ఒక గుప్పుడు పల్లీలు, కొంచెం నువ్వుపప్పు కూడా వేస్తున్నానండి రుచి కోసం. ధనియాలండి ఒక 3-4 చెంచాలు ధనియాలు వేసుకోవాలి. కారం వచ్చేసి ఎండు కారం, మనం ఎండు మిరపకాయలు నేపుకొని వేసుకుంటాం అనమాట. విడిగా కారం ఏమి వేయము. అయిపోయినాయి కదా, ఫోన్ చూస్తూ. ఈ పచ్చడి పులుపుదనం కోసం ఓ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలండి. కల్లుప్పు వాడుతున్నాను. ఒక చిటికెడు పసుపు వేద్దాం. పచ్చళ్ళలోనే పచ్చివి అంటే ఇవి వేయించుకుంటానే ఒక 10-15 ఎల్లుల్లిపాయ గుడ్లు కూడా దంచాలి. ఇవి వచ్చేసి తాలింపు కోసం అండి. కరివేపాకు, ఒక 4 ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, దాంతోపాటు ఇంగువ కూడా వేస్తున్నానండి. చట్నీ చేసుకోవడానికి ఆయిల్. ఇప్పుడు నల్లేరుకాడ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. కొంచెం నూనె పోసుకొని సరుకులు వేపుకుందామండి. పల్లీలు వేపుకుందామండి. ఇప్పుడు పల్లీలు లేకపోయినాయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు ముందు ధనియాలు వేసుకొని కొంచెం వేపుదామండి. ఈ ధనియాలు ఏగుతుండగానే ఎండుమిర్చి కూడా వేసేద్దాం దీంట్లోనే. ఒక 10 నుండి 15 దాకా వేసానండి, కారం సరిపడా ఉండేలాగా. మీకు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత దింపేసుకొని నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులకి పెద్ద మంట అవసరం లేదు, కింద దింపేసుకొని వేపాను నేను. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒక చెంచా నూనె పోసుకొని ఈ నల్లేరు కాయలు కూడా వేపుకుందామండి. ఈ నల్లేరు కాయలు కూడా బాగా వేపాలి. దీంట్లోనే రుచికి సరిపడ ఉప్పు కూడా వేసేసుకుంటే ముక్కలు మంచిగా మగ్గిపోతాయండి తొందరగా.
దీన్ని ఇప్పుడు చల్లారి పెట్టుకుందాం అండి. ఈ లోపు తాలింపు పెట్టేసుకుందాం, పొయ్యి పని అయిపోద్ది. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి అండి, కరివేపాకు. ఓ చిటికెడు ఇంగువ వేస్తున్నానండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి ఇవి ఉన్నాయి కదండి, వీటిని మనం దంచేసుకుందాం. ఇది ఇలా బాగా నలిగిన తర్వాత వెల్లుల్లిపాయ గుడ్లు వేస్తున్నానండి. దీంట్లోనే నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసి దంచేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా నలిగిపోయిందండి, కుమ్మేసాం బాగానా. దీన్ని ఇప్పుడు కొంచెం పక్క తీసేసుకొని నల్లేరు కాడలు కూడా దంచేసుకుందాం. ఇప్పుడు ఈ నల్లేరు కాడ ముద్దలోనే ముందుగా మనం దంచి పెట్టుకున్న ముద్ద ఉంది కదా, ఇది కూడా వేసేసుకొని చక్కగా దంచేసుకుంటే పచ్చడి రెడీ అయిపోద్దండి. పచ్చడి మంచిగా నలిగిపోయిందండి. తీసేసుకొని పోపులు కలిపేసుకుందాం దీంట్లో.
మరీ మరీ నీ అందానికి సలాము చేసేను, పదే పదే నీ గీతానికి పల్లవి పాడేను. యుగాలకైనా నాదానివై నీవే ఉంటావు, అనంతకాలం నీ రూపమే వరించుకుంటాను. మనసు నీదే, మమత నీదే, రేయి పగలు నాలో ఉన్నది నీవే. గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగాన వలపే నిండాలిలే.
మంచి ఆయుర్వేద గుణాలు కలిగిన నల్లేరు కాడతో పచ్చడి రెడీ అయిపోయింది.
నల్లేరు.
ఆమ్లెట్ వేసుకున్నాం, ఉడిపెట్టుకొని చక్కగా ఇప్పుడు తిందాం. అసలు మేమైతే ఇదివరకు ఎప్పుడు తినలేదు, నా చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్నమ్మ చేసినట్టు గుర్తు, కానీ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది గుర్తులేదు. ఇప్పుడు ఇంట్లో పెద్దోళ్ళు చెప్పిన విధంగా మేము తయారు చేసామండి. టేస్ట్ ఒకసారి చూద్దాం. మనం ఇందులో చక్కగా రుచి కోసం పల్లీలు, నువ్వులు కూడా వేసాం కదా.
మా బావగారు రోట్లో కుమ్ముతున్నప్పుడే అసలు తినేయాలనిపించేసిందండి. నోట్లో అలా నీళ్లు లాలాజలం మొత్తం ఒలిగిపోయిందండి, అలాగుంది. చూస్తుంటేనే భలే అనిపిస్తుంది ఇది.
ఆహా,
ఇంకా పెట్టారు ఆలస్యం ఎందుకు.
Excellent taste,
అబ్బా
భలే ఉంది. ఓహో,
అసలు ఎంత రుచి ఉందండి ఇదా, పుల్ల పుల్లగా భలే ఉందండి.
కొంచెం గోంగూర పచ్చడిలాగా కూడా ఉంది.
దీంట్లోకి ఒక గుడ్డెట్టేసుకున్నామండి, కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉందన్నమాట.
ఆహా, చాలా టేస్ట్గా ఉంది, అదిరిపోయింది. కాదు, మోకాలు నొప్పులు అంటున్నావు కదా, గుజ్జు పెడతా చూడు రాత్రికి, చూస్తా ఉండు.
ఇంకా పరిగెట్టేస్తాను, ఇంకా గొంతులు వేస్తాను.
పీచు ఫైబరు దీంట్లో చూసారా, ఇకండి ఎంత పీచు వచ్చిందో. ఏం కాదు తినేటే, లోపలికి వెళ్ళి దాన్ని బాగా చేసుకుంటుంది. మింగేసామనుకోండి తిని నవ్వులేసి.
బేకదక్కల పచ్చళ్ళు కూడా సేమ్ ఇలాగ వస్తుంది కదండి, అది పీసు ఉంటుంది అలాగే. కానీ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి బాబు. ఉక్కు ఉక్కు కవసంలాగా అయిపోతాం మనం ఇలాంటి పచ్చళ్ళు వేసిందంటే.
ఇప్పుడు కర్రట్టు కొట్టేసినా మన వాడికి ఎముకలు ఎరుగో దెబ్బ తగిలింది, కానీ
అలాగని ఇప్పుడు కొట్టారు కానీ.
అంత కట్టుకుంటే ఎముకలు. ఇప్పుడు ఏదైనా సరే మంచి ప్రయోజనం ఉంది అన్నప్పుడు వండుకొని తినేదే అండి, ఆలోచించకూడదు ఎలా ఉంటుంది రుచి ఎలా ఉంటుంది ఇవన్నీ వద్దు.
బా
మన రుచి అంటారా వండుకోవడం బట్టి ఆటోమేటిక్గా వచ్చేది. అసలు ఎక్సలెంట్గా చేసాం, చూసారు కదండి, అన్ని చక్కగా నూనెలో వేపుకొని రోడ్లో దంచుకొని ఎక్సలెంట్గా చేసాం, సూపర్ టేస్ట్ వచ్చేసింది అనమాట.
కదా
రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం.
కోసేటప్పుడు ఉన్న దురద ఏమైపోయింది అంటారండి ఉన్నప్పుడా? నాకు దురద లేదు ఏం లేదా.
నూనెలో వేపినప్పుడు పోయి ఉంటుంది కదా.
అసలు ఎంత బాగుందో. ఇంకా మీకు కందకూర ఐడియా ఉందా కదండి, కంద నాలుగు ప్లేట్కి దురద అనిపిస్తుంది. అసలు దురద లేదు ఏం లేదండి, బంగాళా ఉంది కూర.
దీని మీద ఓ సామెత కూడా ఉందండి, నల్లేరు మీద నడక అంటారు తెలుసా? విన్నారు ఎంతమంది సామెత? దానికి అర్థం ఏంటో తెలుసా? నల్లేరు మీద నడక అంటే సులువుగా సాగిపోవడం, అంటే సులభంగా జరిగిపోయే పని ఏమన్నా ఉంటే కనుక ఆడికేంట్రా నల్లేరు మీద నడకాడి పని అంటారు. అంటే ఏంటంటే ఆ సామెత ఎలా వచ్చిందో మీకు చెప్పనా? పూర్వం పొలం గట్ల దగ్గర గట్ల మీద పెరుగుతాయి కదా ఏంటి నల్లేరుకాళ్ళు, బండి ఆ నల్లేరుకాళ్ళు తొక్కుకొని వెళ్తే కనుక ఎడ్ల బండి సాపుకి వెళ్ళిపోయేదంట. ఎందుకంటే దానికి ఉన్న జిగురు ఆ పటుత్వం వల్ల సాపుకి వెళ్ళేదట. అలాంటప్పుడు ఎక్కడైనా బండి కూరుకుపోతుంది అనుకోండి, అక్కడ ఉన్న నల్లేరు కాళ్ళు తెంచుకొచ్చి వేస్తే బండి సింపుల్గా ఎక్కేసేదంట పైకి. అలాంటి సులభతరం చేస్తుంది కాబట్టి నల్లేరు మీద నడక అంటారన్నమాట. ఆ రకంగా వచ్చిందంటండి. మనకి ఎవరో పెద్దలు చెప్పారు.
అంటే అంత మెత్తనే ఉంటుంది, అంత బిగింపు ఉంటుంది అన్నమాట ఇందులో.
అది
భలే ఉందా పచ్చడి, సితకొడేస్తుందా.
పచ్చడి పెరిగేసుకుంటావా పచ్చడి?
అదిరిపోయింది. ఇంకేం కావాలండి జన్మకి, దొరికిందల్లా వండుకొని తింటున్నాం శుభ్రంగా.
మీకు కూడా అందుబాటులో ఈ నల్లేరు కాయలు కనుక కనపడితే అసలు ఆలస్యం చేయకుండా తెచ్చేసుకుని ఈ పచ్చడి చేసుకుని తినండి. నెంబర్ 1 ఆరోగ్యాలు పొందేస్తారు మీరే.
అదండి మా ఈ నల్లేరు కాడ పచ్చడి నచ్చితే వీడియో లైక్ చేసి మా గోదావరి ఇంటి రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. అదేవిధంగా మన గోదావరి ఇంటి రుచులు ఉన్నాయి కదండి, రెడీగా ఉన్నాయి అరిసెలు. మీరు ఎప్పుడు ఆర్డర్ పెడితే అప్పుడు మేము పంపేస్తామండి. అరిసెలు, సున్నుండలు, మొత్తం జంతుకులు, కరివేపాకు కారం, మునగాకు కారం ఇవన్నీ కూడా మీరు ఆర్డర్ చేయడమే లేటు, మేము పంపేస్తామండి. ఓకేనా? ఓకే.